శ్రీ చైతన్య కాలేజ్కి సంబంధించి ఎవరైతే చైర్మన్ విద్యార్థుల మీద లైంగిక దాడులకి పాల్పడ్డారన్న క్రమంలో పోలీసుల స్టేషన్లో ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. అసలు విచారణ ఎంతవరకు వచ్చింది, ఏం జరిగింది అనేది సార్ని అడిగి తెలుసు. ప్రస్తుతం మనతో Hanumakonda ఏసీపీ కిరణ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అంటే అసలు కేసు ఎప్పుడు ఫైల్ అయింది, ఎంతవరకు వచ్చింది సార్?
నిన్న ఈవినింగ్ కేసు రిజిస్టర్ చేసినాము. ఆ విక్టిమ్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినాము. దాని మీద దర్యాప్తు కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయింది. ఆ నిందితుల్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈరోజు వారిని కోర్టు ముందు హాజరుపరిచి రిమాండ్కి పంపిస్తున్నాం.
త్వరితగతినే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. గతంలో ఇలాంటి వాటికి అంతకుముందు ఏమైనా పాల్పడినట్టు మీ హిస్టరీలో ఉందా సార్?
అంటే ఇది కాకుండా వేరే 2-3 అతనికి కొన్ని కేసు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కేసెస్ ఉన్నవి అతని మీద. సో ఆ కేసెస్ కూడా దాంట్లో మెన్షన్ చేస్తున్నాము ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో. సో కఠినంగా వారి మీద SC ST act, POCSO case and Nirbhaya act కింద కూడా సెక్షన్స్ నమోదు చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది.
అటు వరంగల్ ప్రజలకు కానివ్వండి, మహిళలకు కానీ ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు భయం అవుతుంది. అలాంటి వారి కోసం మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఏం లేదు, పోలీస్ అనేది పర్టికులర్గా సమాజానికి సేవ చేయడం కోసం ఉంది. అలా మోర్ పర్టికులర్గా వీకర్ సెక్షన్ ఉన్నటువంటి మహిళలకు మరియు విద్యార్థినులకు చాలా వారికి పకడ్బందీగా వాళ్ళకు రక్షణ కల్పించాలనేటువంటిది మా గవర్నమెంట్ కానీ లేకపోతే మా ఉన్నతాధికారులు తరచూ చెప్తుంటారు. సో మేము వారికి ఒక ఫోన్ కాల్ అందుబాటులో ఉంటాము. వాళ్ళు 100 చేసినా లేకపోతే మాకు కన్సర్న్డ్ SHO కానీ మాకు కాల్ చేస్తే ఇమీడియట్గా మేము అక్కడికి రెస్పాండ్ అయ్యి మేము వాటి ఎలాంటి చిన్న ఇష్యూస్ కాకుండా కూడా మేము వచ్చేస్తాం. కొంతమంది మహిళలు ఇంకా ముందుకు రావాలి, చిన్నపిల్లలు విద్యార్థులు కూడా భయపడకుండా వారి ప్రతి చిన్న విషయాన్ని కూడా కొంచెం భయపడి వాళ్ళకు ముందుకు వస్తే చెప్తే మాకు ఏమైనా ప్రాబ్లం ఉంటుందేనని అట్లా చాలామంది ముందుకు రాకుండా చెప్పకుండా ఉండడం వల్ల కూడా కొన్ని ఇటువంటి సంఘటనలు అది మనకు జరిగే అవకాశాలు ఉంటాయి. మన స్టార్టింగే ఎవరైతే మనకు అటువంటి సొసైటీలో అటువంటి వ్యక్తులతోటి మనకు ఈ రకమైనటువంటి వేధింపులు ఉండే అవకాశం ఉందనుకుంటే వాళ్ళు ముందుగానే మాకు పోలీసు సమాచారం ఇస్తే వాళ్ళ పేర్లు కూడా గోప్యంగా ఉంచి మేము వారి మీద సీరియస్గా యాక్షన్ తీసుకొని మళ్ళీ ఎక్కడ కూడా రిపీట్ కాకుండా చూస్తాము. వాళ్ళందరూ కూడా పిల్లలందరూ కూడా మేము అష్యూరెన్స్ ఇచ్చాము, వాళ్ళు ఏం ప్యానిక్ కాకుండా. సో వాళ్ళు మేము కఠినంగా ఉంటాము. ఇటువంటి కేసులో ఎలాంటి కాంప్రమైజ్గా ఉంది, పోలీస్ అనేది చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. Thank you అమ్మ.
విన్నారు కదా, ఇది పరిస్థితి. త్వరితగతినే కేసును అయితే ముగించడం జరిగింది. ఆయన్ని తొందరగా అరెస్ట్ చేసి వీళ్ళైతే కోర్టులో హాజరుపరచడం అయితే జరిగింది. అలానే మహిళలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, భయపడుతూ బయటికి రావట్లేదు, అలాంటి వారు కూడా ముందుకు వచ్చి కేసు అనేది ఫైల్ చేస్తే వాళ్ళ డీటెయిల్స్ బయటికి రాకుండానే వీళ్ళు త్వరితగతిన వాటికి పరిష్కారం చేయడం అయితే జరుగుతుందని చెప్పడం జరుగుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.